హలో అండి, welcome back to our channel Sindhu SB. Sindhu SB ఛానల్లో ఇప్పుడు ఒక సింపుల్ మేకింగ్ వీడియో అనమాట. ఇవి సరోస్కి పర్ల్స్ అండి, క్రీమ్ కలర్ సరోస్కి పర్ల్స్ అంటే లైట్ బేబీ పింక్ కలర్లో ఉంటాయి అన్నమాట, వైట్. అలాగే ఇవి వచ్చేసి కలశం బీడ్స్ అండి. ఇవి కలశం బీడ్స్ కాస్ట్ ఎక్కువనే ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ రా మెటీరియల్తో ఒక సింపుల్ మాల చూపిస్తున్నాను అనమాట. సింపుల్ మాల వచ్చేసి ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు చూసేయండి. దీనికోసం నేను ఇలా నైలాన్ థ్రెడ్ని తీసుకున్నాను అనమాట. తర్వాత ఇలా సూది ఎక్కించుకున్నాను, రెండు వరుసలండి. ఆ తర్వాత ఈ స్వరోస్కి పర్ల్స్ని ఎక్కించుకుంటున్నాను చూడండి. 7 7 14 తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్వరోస్కి పర్ల్స్ని సూదితో ఇలా ఎక్కించుకుంటున్నాను. అలాగే కలశం బీడ్ని కూడా ఇలా ఎక్కించుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. రా మెటీరియల్తో నేను ఇలా మేకింగ్ చేస్తున్నాను. మీకు ఇలా రా మెటీరియల్తో మేకింగ్ చేయడం వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మీకు ఇంకా ఏమన్నా మేకింగ్ వీడియోస్ కావాలి, ఇలాంటివి మేము చూడాలనుకుంటున్నాము అనుకుంటే నాకు కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్ ఉంది కదా, కామెంట్ చేయండి. నేను ఆ మోడల్ చేయడానికి ట్రై చేస్తాను. ఇవి మేకింగ్ కోసం వచ్చిన రా మెటీరియల్స్ అండి. ఇలా సింపుల్గా మనం ఇలా థ్రెడ్కి ఇలా గుచ్చుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఎన్నో రకాలుగా వేసుకుంటున్నారు కదా, చాలా బాగుంటుందండి.
చూడండి, ఇలా టోటల్ అయిపోయింది. ఇంకా కొన్ని మిగిలాయి అన్నమాట. వీడియో అనేది ఎక్కడ స్టాప్ చేయకుండా కంటిన్యూగా చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు వీడియో అర్థం కావాలి కదా, అందుకనేసి చూపిస్తున్నాను. స్వరోస్కి పల్స్ వచ్చేసి అవి 8 mm సైజ్ అండి. ఇవి కలశం బీడ్ వచ్చేసి మనకి పొడవుగున్నాయి కాబట్టి 10 11 11 mm అలా ఉంటుందండి. ఇలా మేకింగ్ చేయడం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడు 4 ఇంచెస్ అంటే 8 ఇంచెస్ హుక్ని యాడ్ చేశాను.
చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. వైట్ శారీ మీద కానీ నార్మల్ చిన్న చిన్న పార్టీస్కి ఇలా సింపుల్గా వేసుకొని పోతే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు లాస్ట్లో హుక్ని ఫిక్స్ చేస్తున్నాను. వీటి మీదకి పర్ల్స్ కమ్మలు ఉన్నా సరే లేదా చిన్న బుట్టాలు ఉన్నా సరే పెట్టుకొని పోతే చాలా మంచి లుక్ ఉంటుందండి. ఇలాంటివి ఇప్పుడు అన్నీ ట్రెండ్ అయ్యాయండి. చాలా మటుకు చాలామంది ఇలా ట్రెండ్గా యూస్ చేసుకుంటున్నారు. ఈ కలశం బీడ్స్ అయితే మీకు తెలిసినవే, మ్యాట్ ఫినిషింగ్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అలాగే వాటి ప్రైస్ కూడా ఎక్కువనే ఉంటాయి, మీకు తెలిసిందే. ఇప్పుడు రా మెటీరియల్స్ అన్నీ చూస్తున్నారు కదా, అందుకని మనము యూస్ చేసింది ఒక బీడ్ కాదండి.
చూడండి, పల్స్తోని కలశం బీడ్స్తోని ఇలా మేకింగ్ చేశాను అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి 18 ఇంచెస్ ఉంది. బ్యాక్ చైన్ కూడా ఇంకా ఎక్స్ట్రానే ఉందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. Thank you అండి. లైక్ ఇచ్చేసేయండి.